హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో A P budget twenty twenty five and twenty six academic సంబంధించి బడ్జెట్కి సంబంధించి కొన్ని కీలకమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో సో వాటి గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియో చూస్తే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క బడ్జెట్కి సంబంధించి ఖచ్చితంగా మనకి రాబోయే పోటీ పరీక్షల్లో వీటిపైన ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. అండ్ చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఇందులో సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో చివరి వరకు వీడియోని అయితే చూడండి. ఓకే, సో ఫస్ట్ బడ్జెట్కి సంబంధించి అసలు ఏంటి బడ్జెట్? సో భారత రాజ్యాంగంలోనే ఏ ఆర్టికల్ ప్రకారము బడ్జెట్ను వార్షిక ఆర్థిక ప్రకటనగా పిలుస్తారు అంటే article two zero two. So article రెండు వందల రెండు ప్రకారము బడ్జెట్ను వార్షిక ఆర్థిక ప్రకటనగా పరిగణించడం జరుగుతుంది. అంటే ఇదేంటి, ఒక సంవత్సరానికి ఆ రాష్ట్రం యొక్క అంచనా రసీదులు మరియు వ్యయాల యొక్క ప్రకటనగా ఈ బడ్జెట్ అనేదాన్ని ప్రస్తావిస్తూ ఉంటారు. మరి రెవెన్యూ లోటు, సో రెవెన్యూ లోటు అంటే ఏంటి? సో రెవెన్యూ లోటు లేదా మిగులు అనేది రెవెన్యూ వ్యయము మరియు రెవెన్యూ రాబడుల మధ్య ఉండే వ్యత్యాసం ఏదైతే ఉంటుందో దానినే మనం రెవెన్యూ లోటుగా పిలుస్తాం. మరి ద్రవ్య లోటు అంటే ఏంటి? ద్రవ్యలోటు అంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఆర్థిక లోటు మిగులు అనేది ప్రభుత్వం మొత్తం వ్యయం సంబంధించి, అంటే రుణాలను మినహాయించి మొత్తం రసీదుల మధ్య వ్యత్యాసం ఏదైతే ఉంటుందో సో దాన్ని మనము ద్రవ్యలోటు లేదా మిగులుగా పిలుస్తామన్నమాట. అంటే రాబడి వ్యయము మరియు మూలధన వ్యయాలని మనము ద్రవ్యలోటుగా పరిగణించడం జరుగుతుంది అనేసి గుర్తుపెట్టుకోండి. మరి ప్రాథమిక లోటు, సో ప్రాథమిక లోటు అంటే ఏంటి? ద్రవ్యలోటుకు తక్కువగా వడ్డీ చెల్లింపులు ఏదైతే చేస్తూ ఉంటారో దాన్ని మనము ప్రాథమిక లోటుగా పరిగణించడం జరుగుతుంది. మరి ప్రజారుణము, సో మరి ప్రజారుణం అంటే ఏంటి? పబ్లిక్ డెట్ అనేది మార్కెట్ లోన్, అంటే కేంద్ర ప్రభుత్వాల నుంచి కావచ్చు లేదా వివిధ ఏజెన్సీలు మొదలైనటువంటి అంశాల నుంచి ప్రభుత్వం సేకరించినటువంటి రుణాలు ఏవైతే ఉంటాయో వాటిని మనము ప్రజారుణంగా పిలుస్తూ ఉంటామన్నమాట. మరి ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. మరి భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రకారము బడ్జెట్ను వార్షిక మరియు ఆర్థిక ప్రకటనగా పిలుస్తారు అంటే ఆర్టికల్ టూ జీరో టూ అనేసి గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి ఇక్కడ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సంబంధించి ముఖ్యమైనటువంటి సూత్రాలు ఏమున్నాయి అనేది మనం ఒకసారి చూసినట్లయితే పది సంపన్న ఆరోగ్యవంతమైన మరియు సంతోషకరమైన ఆంధ్రుల జీవనానికి సంబంధించిన మార్గదర్శక సూత్రాలను పొందుపరుస్తూ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ అనేటటువంటి డాక్యుమెంట్ని ప్రజెంట్ చేయడం జరిగింది. ఇందులో పది సూత్రాలు ఏమున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్. అంటే పేదరికాన్ని నిర్మూలించడం ఒకటి, నైపుణ్య ఉపాధిని కల్పించడము, జనాభా మరియు మానవ వనరులను అభివృద్ధి పరచడము, నీటి భద్రత, వ్యవసాయం పైన దృష్టి సాంద్రీకరించడము, నెక్స్ట్ లాజిస్టిక్స్, నెక్స్ట్ ఖర్చు ఆప్టిమైజేషన్ అంటే శక్తి మరియు ఇంధన రంగాల్లో మంచి మౌలిక సదుపాయాలు కల్పించడము, ఉత్పత్తి పరిపూర్ణతను సాధించడము, స్వచ్ఛ ఆంధ్ర, అన్ని రంగాల్లో డీప్ టెక్నాలజీని ఉపయోగించడం. ఇక్కడ మనకి స్వచ్ఛ ఆంధ్ర అనే ప్రోగ్రాం ఉంది. మరి ఇటీవల కాలంలో కడప జిల్లాలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని కడప జిల్లాలో లాంఛనంగా ప్రారంభించారు. మరి ఈ యొక్క స్వచ్ఛాంధ్ర అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రతి నెల కూడా మూడవ శనివారము నిర్వహించడం జరుగుతూ ఉంది అనేసి కూడా గుర్తుపెట్టుకోవాలి. కరెంట్ అఫైర్స్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ విజన్కి సంబంధించి ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన మరికొన్ని అంశాలు ఏమున్నాయి అనేది ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ చూడండి, Swarna Andhra Pradesh vision twenty forty seven అంటే ప్రస్తుతము మన యొక్క జనాభా ఎంత, ఐదు పాయింట్ మూడు కోట్ల జనాభా ఉంది. మరి రాబోయేటటువంటి రోజుల్లో అంటే రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ జనాభా ఐదు పాయింట్ ఎనిమిది కోట్లకు పెంపొందే విధంగా ప్రణాళికలు ముందుకు తీసుకుని వెళ్ళడం. నెక్స్ట్ అదేవిధంగా జీవిత ప్రమాణ రేటును పెంపొందించడం అంటే ప్రస్తుతం సగటు ఆయురార్థం ఎంత ఉంది అంటే డెబ్బై పాయింట్ ఆరు సంవత్సరాలు. సో దీనిని ఎనభై ఐదు సంవత్సరాలకు పెంపొందించడం అనేది కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్లో ఒకటి. మరి ప్రస్తుతము పట్టణీకరణ జనాభా ఎంత ఉంది, ముప్పై ఆరు శాతము పట్టణీకరణ జనాభా ఉంది. మరి దీనిని రాబోయేటటువంటి రోజుల్లో అంటే రెండు వేల నలభై ఏడు నాటికి పట్టణీకరణ జనాభా అనేది అరవై శాతంగా తీసుకురావడానికి లక్ష్యంగా పెట్టుకుంది. మరి ముఖ్యంగా చూస్తే మెయిన్గా ఈ యొక్క ఆర్థిక అంశాలకు సంబంధించి, తలసరి ఆదాయానికి సంబంధించి, ఎగుమతులు సంబంధించి వీటిల్లో కూడా ఎక్కువగా మౌలిక రంగాలను ఉపయోగించుకుంటూ ఎక్కువ ఆర్థిక అభివృద్ధిని సాధించాలి అనే లక్ష్యంతో ఈ యొక్క స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ అనేటటువంటిది ముందుకెళ్తూ ఉంది. మరి రాబోయే ఐదు సంవత్సరాల్లో జీడిపిని కూడా బాగా అభివృద్ధి పరచాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ విజన్ జోనర్లో ప్రకటించడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా లిటరసీకి సంబంధించి అంటే ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యత రేటు ఎంత అంటే సెవెంటీ టూ పర్సెంట్. మరి రాబోయే కాలానికి సో వంద శాతం అంటే సంపూర్ణమైనటువంటి అక్షరాస్యతను సాధించాలని స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మహిళా లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అనేది కూడా పెంపొందించాలి, మరి పట్టణీకరణ జనాభాను పెంపొందించాలి అనే కోణంలో కూడా ఉంది. మరి ఇక్కడ బడ్జెట్కి సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉండేటటువంటి ఆదాయ వనరులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రాబోయే కాలానికి వీటిని పెంపొందించాలి అనేసి కొంత లక్ష్యంగా అయితే పెట్టుకోవడం జరిగింది. మరి స్వర్ణాంధ్ర ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్కి సంబంధించి ప్రత్యేకంగా కొన్ని అంశాలను వీళ్ళు ప్రకటించడం జరుగుతూ ఉంది. అందులో డెవలప్మెంట్కి సంబంధించి అంటే పారిశ్రామిక అభివృద్ధి నైపుణ్యతకు సంబంధించి ఏ అంశాలను ప్రస్తావిస్తూ ఉన్నారు, సో దీనికోసం ప్రత్యేకంగా ఎలాంటి విధానాలను తీసుకొస్తున్నారు అనేది మనం చూస్తే ముఖ్యంగా ఇందులో ఐదు సూత్రాలు ఉన్నాయి. సో ఏంటి అవి అంటే, ఒకటి ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి విధానం ఒకటి, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఇండస్ట్రియల్ పార్కుల విధానము, A P food processing policy and A P sustainable electric mobility policy ఒకటి, అండ్ దాంతోపాటుగా సూక్ష్మ మధ్య తరహా చిన్న పరిశ్రమలని పెంపొందించే విధానాలు, ఇవన్నీ కూడా ఇందులో లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది పారిశ్రామిక అభివృద్ధి నైపుణ్యానికి సంబంధించి. మరి యొక్క పారిశ్రామిక అభివృద్ధి నైపుణ్యం కోసం ప్రత్యేకించి ఎన్ని కోట్లు కేటాయించారు అంటే దాదాపుగా పన్నెండు వేల నూట పన్నెండు కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం చూసినట్లయితే పారిశ్రామిక కారిడార్లకు సంబంధించి ముఖ్యంగా మనకి విశాఖపట్నము, చెన్నై, సో చెన్నై బెంగళూరు మరియు హైదరాబాద్ బెంగళూరు వంటి ఈ యొక్క పారిశ్రామిక కారిడార్లన్నింటినీ డెవలప్మెంట్ జోనర్లో తీసుకురావడం కోసం దాదాపుగా ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల వరకు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ పరిశ్రమలు, ఫుడ్ ప్రాసెసింగ్కి సంబంధించి పద్నాలుగు వందల కోట్లు కేటాయించున్నారు. అండ్ అదేవిధంగా వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కోసం రెండు వేల కోట్లు కేటాయించున్నారు. And Deen Dayal Antyodaya Yojana, national urban and rural మిషన్కి సంబంధించిన ప్రత్యేక స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో దాదాపుగా వాటికి ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు కేటాయించున్నారు. అండ్ పారిశ్రామిక శిక్షణా సంస్థలకు సంబంధించి దాదాపుగా రెండు వందల పది కోట్ల రూపాయల వరకు కూడా ఇందులో కేటాయించడం జరిగింది. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మరియు ఆర్థిక మరియు సాంకేతిక అభివృద్ధి, సో ఆర్థిక మరియు సాంకేతిక అభివృద్ధిని సాధించడం కోసము ప్రత్యేకించి ఎన్ని సూత్రాలను వీళ్ళు అవలంబిస్తున్నారు అంటే పది సూత్రాలు. అందులో దీనికోసం అంటే ఆర్థిక మరియు సాంకేతిక అభివృద్ధిని సాధించడం కోసము ఎన్ని కోట్లు కేటాయించున్నారు అంటే దాదాపుగా యాభై ఐదు వేల ఏడు వందల ముప్పై కోట్ల రూపాయల వరకు కూడా దీనికోసం కేటాయించడం జరిగింది. ఇందులో డెవలప్మెంట్కు సంబంధించి పది సూత్రాలు ఏమున్నాయి అనేది చూస్తే గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ ఒకటి, ఖర్చు ఆప్టిమైజేషన్ అంటే శక్తి మరియు ఇంధన రంగాలను పెంపొందించడం, డీప్ టెక్ సంబంధించి ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అందులో మనకి ముఖ్యమైన విధి విధానాలు ఏమున్నాయి అనేది మనం చూస్తే ఒకటి semiconductors, so semiconductors display and fab విధానానికి సంబంధించింది ఒకటి, A P integrated clean energy policy రెండు, ఏపీ డ్రోన్ పాలసీకి సంబంధించినటువంటి అంశం మూడు, ఏపీ ఎలక్ట్రానిక్స్ తయారీ విధానానికి సంబంధించి ఒకటి, అండ్ ఏపీ డేటా సెంటర్ విధానం ఒకటి, ఏపీ IT పాలసీకి సంబంధించి ఒకటి, ఏపీ మ్యారిటైమ్ పాలసీస్, ఇలా మొత్తం పది సూత్రాలను ఆర్థిక మరియు సాంకేతిక అభివృద్ధి కోసం ప్రత్యేకంగా కేటాయింపులు అనేటివి చేయడం జరిగింది. ఇందులో ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించి, సో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సంబంధించి దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించారు. నెక్స్ట్ రోడ్ల నిర్మాణానికి కోసం దాదాపుగా నాలుగు వేల రెండు వందల ఇరవై కోట్లు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ ముఖ్యంగా పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్ అంటే ఇక్కడ మచిలీపట్నము, భువనపాడు, కృష్ణపట్నము, నెక్స్ట్ రామాయపట్నం పోర్ట్స్ని డెవలప్మెంట్ చేయడం కోసం, అండ్ అదేవిధంగా భోగాపురం కావచ్చు, విజయవాడ రీజనల్ ఎయిర్పోర్ట్స్ కానీ, న్యూ ఇండస్ట్రియల్ నోట్స్ వీటి కోసం ప్రత్యేకించి మొత్తము దాదాపుగా ఆరు వందల ఐదు కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. మరి ఎనర్జీ రిసోర్సెస్ కింద దాదాపుగా పదమూడు వేల ఆరు వందల కోట్లు కేటాయించున్నారు. మరి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏదైతే ఉందో సో దీనికోసం పది కోట్లు కేటాయించడం జరిగింది. And real time governance, so real time governance సంబంధించి నూట ఒక్క కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా IT electronics పరిశ్రమలు సంస్థలకు ప్రోత్సాహకాలు అందించడం కోసం దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయల వరకు కూడా ఇందులో కేటాయించడం జరిగింది. సో వీటిపైన ఖచ్చితంగా ఎగ్జామ్లో ప్రశ్న అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో వీటిని కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. నెక్స్ట్ సామాజిక మరియు సాధికారత. సో సామాజిక చేరిక మరియు సాధికారతకు సంబంధించి ఎన్ని కోట్లు కేటాయించున్నారు అనేది మనం చూస్తే దాదాపుగా లక్ష నలభై రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు చేయడం జరుగుతోంది. సో దీనికోసం కేటాయించున్నారు సామాజిక మరియు సాధికారత కోసం. ఇందులో జనాభా నిర్వహణ మరియు మానవ వనరులను అభివృద్ధి చేయడము, పేదరికాన్ని నిర్మూలించడము, స్వచ్ఛాంధ్ర ఇవన్నీ ఉన్నాయి. దీనికి సంబంధించి ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటిది ఏంటి అంటే ఇక్కడ ఉండేటటువంటి స్కీమ్స్ ముఖ్యంగా మనకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్. సో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ ఆదరణ అనేటటువంటి పథకం కోసం వెయ్యి కోట్లు కేటాయిస్తూ ఉన్నారు. మన బడి మన భవిష్యత్తు, నెక్స్ట్ డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనము, residential schools, free power to schools అంటే పాఠశాలలకు ఉచిత విద్యుత్తును కల్పించడము. సో వీటన్నిటికీ అంటే పాఠశాల రంగానికి సంబంధించి సంక్షేమ పథకాలు ఏవైతే అందిస్తూ ఉన్నారో వీటన్నిటికి సంబంధించి దాదాపుగా మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు అయితే మౌలిక రంగానికి సంబంధించి కేటాయిస్తూ ఉన్నారు. అండ్ తల్లికి వందనం, సో వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ నుంచి తల్లికి వందనం అనేటటువంటి పథకాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేయబోతున్నట్టుగా ఆర్థిక మంత్రి గారు ప్రకటించున్నారు. మరి తల్లికి వందనం కింద దాదాపుగా ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయల వరకు కూడా అందజేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ తల్లికి వందనానికి ఎన్ని కోట్లు కేటాయించున్నారు అంటే దాదాపుగా తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ దీపం టూ పాయింట్ ఓ, సో రెండు వేల ఆరు వందల ఒక కోట్లు కేటాయించారు. మరి దీపం టూ పాయింట్ ఓ అనేటటువంటి పథకాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు సో రెండు వేల ఇరవై నాలుగులో ప్రత్యేకించి శ్రీకాకుళం జిల్లాలో దీనిని ప్రారంభించడం కూడా జరిగింది. మరి బాల సంజీవిని, బాల సంజీవిని ప్లస్, సో దీనికోసం దాదాపుగా వెయ్యిన్ని నూట అరవై మూడు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మరి మత్స్యకారులకు ఆర్థిక సహాయము, నేత కార్మికులు మరియు క్షురకులకు ఉచిత విద్యుత్ అందించడం కోసం దాదాపుగా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ కోసం మెట్రిక్ అంటే pre and post matric scholarship ఏవైతే ఉన్నాయో వాటి కోసము ఉపకార వేతనాలకు సంబంధించి మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. మరి స్వచ్ఛాంధ్ర, సో స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కోసం ప్రత్యేకించి ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. మరి స్వచ్ఛాంధ్ర అనేటటువంటి కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఏ జిల్లాలో ప్రారంభించారు అంటే కడప జిల్లా, గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, DSC లో అడగడానికి అవకాశం ఉంటుంది. మరి ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ఉచిత విద్యుత్తును అందించడం కోసం దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయల వరకు కూడా ఇందులో కేటాయింపులు అయితే తీసుకురావడం జరిగింది. మరి నెక్స్ట్ మరొకటి ఏంటి అంటే సుస్థిర వ్యవసాయము. సో కరువు రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం వ్యవసాయ రంగానికి దాదాపుగా ఇరవై తొమ్మిది వేల ఆరు వందల యాభై ఐదు కోట్ల వరకు కూడా ఖర్చు చేయడం జరిగింది. అంటే దీనికోసం కేటాయించున్నారు. ఇందులో మనకి దీనికి సంబంధించి మెయిన్గా చూస్తే రైతు వ్యవసాయానికి సంబంధించి, నీటి భద్రతకు సంబంధించి ఇలా కేటాయింపులు అనేటివి చేస్తున్నారు. అందులో అన్నదాత సుఖీభవ. సో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్లు and A P community managed natural farming సంబంధించి అరవై రెండు కోట్లు, ధరల స్థిరీకరణ నిధికి మూడు వందల కోట్లు కేటాయించడం జరిగింది. ఇందులో మనకి సుజల స్రవంతి కానీ, గోదావరి డెల్టా ప్రాజెక్టు కానీ, లేదా కృష్ణా డెల్టా ప్రాజెక్ట్స్, ఇవన్నీ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ పదకొండు వేల మూడు వందల పద్నాలుగు కోట్లు అయితే కేటాయించడం జరిగింది. మరి ప్రస్తుతం ఇరిగేషన్ మినిస్టర్ ఎవరు అంటే మనకి నిమ్మల రామానాయుడు గారు సో ఇరిగేషన్ మినిస్టర్గా పనిచేస్తూ ఉన్నారు. Next Polavaram project. So Polavaram project ఆరు వేల ఏడు వందల ఐదు కోట్లు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కోసం కేటాయించడం జరిగింది. మరి జలజీవన్ మిషన్కి దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. మరి ఇటీవల జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్లో జలజీవన్ మిషన్కి సంబంధించి క్వశ్చన్ అడిగి ఉన్నారు. సో జలజీవన్ మిషన్కి సంబంధించి క్వశ్చన్ అడిగినారు. సో ఆల్రెడీ గ్రూప్ టూ రాసిన వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది. సో గుర్తుపెట్టుకొని చాలా ఇంపార్టెంట్. మరి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో జలజీవన్ మిషన్ కోసము ఎన్ని కోట్లు కేటాయించున్నారు ప్రస్తుతం అంటే రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు చేస్తూ ఉన్నారు. సో తాగునీటిని అందించడం కోసం, ప్రతి ఇంటికి కూడా తాగునీటిని అందించడం కోసం ఈ యొక్క జలజీవన్ మిషన్ ప్రోగ్రామ్ అనేది ముందుకు రావడం జరుగుతూ ఉంది. మరి Rashtriya Krishi Vikas Yojana for drop for more crop అంటే రాష్ట్రీయ కృషి వికాస్ యోజనకు సంబంధించి ఎన్ని కోట్లు కేటాయించున్నారు అంటే దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో డెవలప్మెంట్ మేనర్లో ఎంతెంత కేటాయింపులు జరిగి ఉన్నాయి, సో ఏ ఏ ప్రోగ్రామ్స్ దేనికి సంబంధించినటివి అనేటివి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. మరి ఈ విధంగా మనకి బడ్జెట్లో కేటాయింపులను అయితే ఇచ్చున్నారు. ఇదన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇవన్నీ కూడా ఒకసారి బుల్లెట్ పాయింట్స్ రూపంలో వీటిని సింపుల్గా గుర్తుపెట్టుకోండి బడ్జెట్కి సంబంధించి. సో వీటిపైన ఖచ్చితంగా ఎగ్జామ్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇది ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్కి సంబంధించి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివిధ రంగాలకు సంబంధించి కేటాయింపులకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలు. ఓకే, సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you for watching. So thank you so much.